నమస్కారం గురుగారు.
నమస్తే నాన్న.
గురుగారు, మనం ప్రతి ఇంట్లో నెమలీక అనేది పెట్టుకుంటా ఉంటామండి. అది కొంచెం ఒక డెకరేషన్గా అందంగా ఉంటుందని. అసలు పెట్టచ్చు అంటారా నెమలీక?
చాలా చిత్రమైన ప్రశ్న అడిగారమ్మా. ఇది ఇరవై ఒకటో శతాబ్దం కదా, అందుకని అడుగుతారు.
అవును.
ఇది ఒక్కసారి వింటున్న వాళ్ళ లోపల ఎవళ్ళకైనా అరవై ఏళ్ల వయసు ఉంటే వాళ్ళ చిన్నతనాన్ని జ్ఞాపకం చేసుకోమనండి. వాళ్ళ చిన్నతనాల్లో స్కూళ్ళకి వెళ్ళినప్పుడు పుస్తకంలో నెమలి కన్ను అని పెట్టుకునేవారు. దాని మేత కూడా వేసేవారు. ఆ మేత ఏమిటో తెలిసిన తాడి చెట్టు పైన పొడుం పొడుంలా ఉంటుంది కొంత తమాషా, అది పట్టుకొచ్చి మేత అని పెడుతుండేవారు.
అవును.
ఎందుకని ఎవడి పుస్తకాల్లోనే ఒక పుస్తకంలో నెమలి కన్ను ఉన్నట్టయితే వాడికి అద్భుతమైన చదువు వస్తుందని నమ్మకం. అది అపనమ్మకం కూడా కొంతమంది ఉండేది. అందుకని ఎరా ఎరా కథ ఆ నెమలి కాకపోతేను దాని చిన్న ముక్క తీసి అప్పుడు అని అడిగేవారు ఒక్కొక్కడు.
అవును.
నెమలీక గొప్పతనము ఏనాటి నుంచో ఉందమ్మా. ఆ రహస్యం ఈ మధ్యకాలంలో చైనా నుంచి జపాన్ దిగుమతి అయిందమ్మా. మనకి ఎంతసేపు కూడా తెలుగు వాళ్ళకున్న అవలక్షణం ఏమిటంటే, రష్యా వాడెవడో జర్మనీ భాషలో లండన్లో ఇంగ్లీష్లో మాట్లాడితే భగవద్గీత గొప్పదంటే వాడు వింటాడు, మన మాట ఎవడు వింటాడు.
అవును.
ఇది నెమలిక గొప్పతనం ఏమిటంటేనమ్మా, గరుత్మంతుడి మీద ఇంద్రుడు వజ్రాయుధం వేశాడు. అదేం పనిచేయదు, కానీ ఇంద్రుడికి అవమానం జరుగుతుంది. అందుకని ఏం అంటే ఇది గరుత్మంతుడు దెబ్బతిన్నట్టు చూపించాలి కదా, రెక్క ఇలా ఇలా అన్నాడు. ఒక రెక్క ఈక కింద పడి అది వనస్పతి దేవత కింద మారింది, అంటే ఓషధి కింద మారింది. దాంట్లోంచి ఒక పక్షి పుట్టింది, అది నెమలి. నెమలి ఈక లోపల ఉండే రంగురంగులు వచ్చారా, అవన్నీ కూడా సృష్టికి సంకేతం అంటుంది వేదం.
అవును. ఆ రంగులు అనేటివి.
ఆ రంగులన్నిటికీ కూడా సృష్టి తమాషాగా కనిపిస్తుంటుంది, ఎప్పటికీ మారిపోతుంటుంది అది.
ఆహా!
అంతేకాదు, నెమలిక గొప్పతనం ఇంకోటి చెప్పాలి. ఏమిటంటే, ప్రతి పక్షి కూడా గర్భం ధరించాలంటే ఆడపక్షి మగపక్షితోటి కలిసి తీరాలి.
అవును.
ఒక్క నెమలి మాత్రము కలయిక లేకుండా గుడ్లు పెడుతుంది. ఎలా? మగనెమలి నాట్యం చేస్తుంటే దాని కంటి వెంట నీరు కారుతుంది. ఆడనెమలి వెళ్ళి ఆ నీళ్లు తాగుతుంది, గర్భం ధరిస్తుంది. ఇప్పటికీ ఆఫ్రికాలో ఈ ప్రక్రియని వాళ్ళు రీసెర్చ్లు చేసి కనిపెట్టారు. ఒక్కటదొక్కటే నెమలి. అందుకనే కృష్ణుడు నెమలి పింఛం పెట్టుకున్నాడు. దేనికి? ఎనమండుగురు భార్యలు, పదహారు వేల మంది, అరవై వేల మంది ఉన్న బ్రహ్మచారి ఆయన.
హ్మ్.
సంపర్కం లేకుండా. ఇది విశేషం నెమలి. అంతేకాదు, ఇప్పటికీ పాశ్చాత్య దేశాల్లో, అంటే ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఆఫ్ఘనిస్తాన్ మొదలుపెట్టి అమెరికా దాకా కూడా పెద్ద పెద్ద ధనవంతుల ఇళ్లలో భోజనాలు బాగా అయిన తర్వాత మనం ఏదో పాన వేసుకుంటాం. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా?
హ్మ్.
నెమలి కన్నుల కట్ట ఉంటుంది, అది పట్టుకుని పొట్ట మీద ఇలా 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 అనుకుంటారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పటికీ ఇప్పటికీ ఆఫ్రికన్ దేశాల్లో, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాల్లో ఇప్పటికి అలవాటు ఉంది.
హుహు. అంటే ఎందుకండి ఆ విధంగా?
దానివల్ల లోపల ఉండే జఠరరసము ఇవన్నీ బాగా ఉత్పత్తి అయ్యి జీర్ణ ప్రక్రియకి దోహదపడుతుంది.
ఆహా! నెమలిక అనేది.
అందుకనే మీరు బీర్బల్ కథ చదివితే దాంట్లో ఈ కథల్ని ఇస్తాడు వాడు పాపం. ఇవి ఇంత గొప్పది.
హుహు.
అంచేత నెమలి ఈక గొప్పతనం ఏమిటనమాట, గరుత్మంతుడి వల్ల పుట్టినది.
నెమలి.
నెమలి ఈక ఉన్న గొప్పతనం ఏమిటి అంటే, అథర్వణ వేదమైతే సుమారు డెబ్భై మంత్రాల్లో చెప్పింది.
హ్మ్.
ధనప్రాప్తి ఉంటుంది మొదటిది. రెండవది, నరఘోష దుర్మార్గపు శక్తులు ఇంటిలోకి ప్రవేశించవు, నెగిటివ్ ఎనర్జీ రాదు.
నెగెటివ్ అనేది రాదంటారు.
అంచేత చూడండి, మన ఇస్లాం మతంలో కూడా వాళ్ళు నెమలి కట్కలతో ఇలా చేస్తుంటారు, వీస్తుంటారు.
అవును.
అలాగే వాళ్ళు వచ్చి మనకు కూడా ఇదేమిటో కాదు, ఆచారం ఉంది అక్కడ.
చేస్తూ ఉంటారు.
అంటే నెగిటివ్ ఎనర్జీ ఆపాలి.
హ్మ్.
అలాగే కాపరానికి వెళ్ళే అమ్మాయికి కూడా నెమలి ఈకలతో చేసిన ఒక ఏమంటారు విసిరికర్ర కూడా ఇచ్చే సాంప్రదాయం ఉండేది.
హ్మ్.
మనకి వివాహ సాంప్రదాయంలో అది ఉంది, అలాంటిది ఉంది.
అవును.
ఇది నెమలీకకున్న గొప్పతనము. అంచేత నెమలీక వల్ల ఏం జరుగుతుంది? పిల్లలకి చదువులు వస్తాయి.
హ్మ్.
అబద్ధం కాదమ్మా, చదువులు వస్తాయి.
నిజమే.
మనకి ఎవళ్ళు వాస్తుశాస్త్రం వాళ్ళు బ్రహ్మజం డొంకలు డ్రాయింగ్ హాల్లో పెట్టుకుంటే ఏంటంటే శ్మశానంలోకి వెళ్ళి తెచ్చిపెట్టుకుంటారు. ఏ నెమలీకలు పెట్టుకురా?
పెట్టుకుంటారు.
నెమలీకలు బలవంతాన్ని తీయకూడదు. నెమలి నాట్యం చేస్తుంటే జారి పడాలి ఆ నెమలీకలు.
హ్మ్.
బలవంతాన్ని పెట్టుకుంటే నెమలీకలో రంగులు ఉండవు, గమనించండి, తేడా ఉంటుందని.
హుహు.
అందుకనే తేడా ఉంటుంది.
బలవంతంగా తీసిన దానికి అలా ఉంటుందంటారా?
అలాగా అలాగే మాంసాహారులు కూడా బలవంతాన్ని చంపిన దానికి, సహజ సిద్ధంగా చచ్చి చచ్చిన దానికి మాంసంలో రుచి ఉంటుంది.
ఆహా!
ఆ సాంప్రదాయం వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు అది.
ఆహాహా!
అంచేత ఇలా ఉంటుంది. అంచేత నెమలి నాట్యం, మీ ఆడవాళ్ళని జాలేస్తుందమ్మా, నాట్యం చేస్తాం అనుకోండి, మయూరి అని పేరు పెడతారు.
ఎందుకండి? హ్మ్.
ఆడనివని నాట్యం చేయదమ్మా, మగనేరే నాట్యం చేస్తుంది.
హుహు. ఆహా!
అలాగే ఆడకోయిలు పాడదమ్మా, మగ కోకిలే పాడుతుంది. ఏమిటో ఆడవాళ్ళంతా ఆలోచించుకోవాలి, మాకు మగవాళ్ళు బీడు తెలుస్తున్నారు అని చెప్పి.
<chuckles> అవును.
అది అంటే నెమలికున్న గొప్పతనం అది. అలాంటి నెమలి ఇంటికి క్షేమము. అంతేకాదు మయూరము, మయూర పిచ్చవలై అమ్మవారి లలితాశాస్త్రంలో కూడా ఉంటుంది.
అంతే. హ్మ్.
అలాంటి మంచి ఆభరణం కలిగిన దానా అంటారు. అంటే క్షేమము, శుభము, లాభము, ధనము, మన ఇంటిలో ఉన్న దుష్టశక్తులు పోతాయి.
హ్మ్.
అందుకనే తప్పనిసరిగా ఆ పల్లెటూళ్ళ ఆ రోజుల్లో సంవత్సరానికి ఐదు సార్లు నెమలీకలమ్ముతాం అని వస్తుండేవారు వాళ్ళు.
నెమలి పించం. హ్మ్.
అది వర్షాకాలం ముగిసిన తర్వాత ఆశ్చర్య ఆశ్చర్య మాసంలో వస్తుండేవారు వాళ్ళు సాధారణంగా.
అవును. హ్మ్.
ఇదన్నమాట విశేషం. ఇంత ఉందమ్మా. దీనికి ప్రత్యేకించి మీకు వివరాలు కావాలంటే ఆ ధర్మవేదం తీయండి, ఐదో కాండ, దాంట్లో చాలా వివరాలు ఇచ్చారు.
అవును. హ్మ్.
ఇది విశేషం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.